రాజకీయాల విషయానికి వస్తే మొన్న ఎన్నికల్లో ఎస్పెషల్లీ అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి బండి సంజయ్ గారిని మార్చడం అనేటువంటి ఇష్యూ మీ పార్టీకి సంబంధించి చాలా పెద్ద రచ్చక కారణమైంది. బండి సంజయ్ని మార్చడం వల్లే అసలు భారతీయ జనతా పార్టీ అంతకుముందున్న హైప్ని కోల్పోయింది అనేటువంటి ఒక ప్రచారం ఉంది. Do agree that? మీరు అంగీకరిస్తారా ఆ ఆర్గ్యుమెంట్తో?
No, I don't agree. Bandi Sanjay term అయిపోయింది, మార్చి వేరే వాళ్ళని పెట్టారు. ఎలక్షన్ దగ్గర పడుతున్నాయి కాబట్టి సీనియర్ నాయకుని పెట్టారు.
మరి ఎందుకు సడన్ హైప్ నుంచి అంత కిందకి ఎందుకు పడిపోయింది sir? There was no other reason.
ఇప్పుడు మీరు ఒకసారి ఏమో ఈడీ అంటారు, ఒకసారి ఏమో కవిత అరెస్ట్ అంటారు, ఒకసారి ఏమో బండి సంజయ్ అంటారు.
అన్నీ విశ్లేషిస్తారు సార్, ఎందుకు మాట్లాడరు?
ఇప్పుడు మేము 4 పార్లమెంట్ గెలిచినప్పుడు బండి సంజయ్ ప్రెసిడెంట్ కాదు.
బట్ ఆయన వచ్చినాకనే జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ గెలిచినారు మీరు, తర్వాత రెండు బై ఎలక్షన్స్ గెలిచినారు.
ఆయన వచ్చినాకనే నాగార్జున సాగర్ ఓడిపోయినాము, ఆయన వచ్చినాకనే మునుగోడు ఓడిపోయినాము, ఉన్న మున్సిపాలిటీలు అన్నీ ఓడిపోయినాము ఎక్సెప్ట్ జిహెచ్ఎంసీ.
మునుగోడు.
నేను నిజామాబాద్ జిహెచ్ఎంసీ కంటే ఎక్కువ పర్సెంటేజ్ గెలిచినాను, ఆయన అప్పుడు ప్రెసిడెంట్ కాదు. సో ఇట్లా it is not one man's thing, team effort. ఆయన టర్మ్ అయిపోయింది, కొత్త ఆయన తెచ్చిపెట్టారు. Closer to the election we needed maybe.
Bandi Sanjay గారిని మార్చడంలో మీ రోల్ కూడా ఉంది అని ఒక ప్రచారం ఉంది, అది నిజమేనా?
నేను పార్లమెంటరీ బోర్డులో లేను, నేను నడ్డా గారి
మీరు ఇచ్చిన కంప్లైంట్స్, మీరు ఇచ్చిన కొన్ని ఫీడ్బ్యాక్స్, కొన్ని సమాచారాలు కేంద్ర నాయకత్వాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేసింది, అందుకే బండి సంజయ్ గారిని మార్చారు అంటారు, నిజమేనా?
నేనేం కంప్లైంట్ ఇవ్వలేదు. నేను బండి సంజయ్ గారిని చేయటంలో నా చేతు లేదు, తీయటంలో నా చేతు లేదు, నేను ఎవరి మీద కంప్లైంట్ ఇవ్వలేదు, నాకు అవసరం కూడా లేదు.
బండి సంజయ్ గారే ఒక మీటింగ్లో చెప్పారు, ఇక ముందైనా కనీసం పనిచేయని, కంప్లైంట్లు ఇవ్వకుండా కిషన్ రెడ్డి గారిని పనిచేయని అని ఒక స్టేట్మెంట్ కూడా ఇచ్చారు పబ్లిక్ మీటింగ్.
అది బండి సంజయ్ ఆన్సర్ చెప్పాలి.